అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఉపాధ్యాయులకు సంబంధించి బకాయిల చెల్లింపులు, డిఏ బకాయిలు, APGLI, PF, surrender leaves బకాయిలు తక్షణమే జమ. సో ఈ వీడియో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉపాధ్యాయుల బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉద్యోగ ఉపాధ్యాయుల బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని మాజీ ఎమ్మెల్సీ పోచంరెడ్డి సుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. కడప శాంతి నికేతన్ స్కూల్లో జరిగిన ఉమ్మడి జిల్లా ప్రగతిశీల రాష్ట్ర ఉపాధ్యాయ సంఘ కార్యవర్గ సమావేశంలో భాగంగా ఆయన మాట్లాడుతూ పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, ప్రొవిడెంట్ ఫండ్, ఏపీజీఎల్ఐ లోన్లు, సరెండర్ లీవ్ బకాయిలను కూడా తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షుడు లెక్కల జమాల్ రెడ్డి మాట్లాడుతూ మూడో తరగతి నుంచి సబ్జెక్ట్ ఉపాధ్యాయులు ఉండాల్సిందేనని అనడం కూడా జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, P F amounts, A P G L I, surrender leave బకాయిలను కూడా తక్షణమే చెల్లింపులు జరిగే విధంగా చూడాలండి. అలాగే ఈ నెల పదిన రాష్ట్ర కేబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఇందులో భాగంగా ఉద్యోగుల అంశాలపై చర్చ అయితే ఉండబోతుంది. అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్న వేళ మంత్రుల పనితీరుపై చంద్రబాబు సూచనలు చేసే అవకాశం ఉంది. ఇక ఉద్యోగులు తమ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని పదే పదే కోరుతున్నారు. సో ఈ సమావేశంలో పీఆర్సీ నియామకం పైన కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీఆర్సీ కమిషన్ తప్పుకుంది. దీంతో దసరా వేళ కొత్త పీఆర్సీ నియామకం పైన నిర్ణయం చేస్తారని సమాచారం అయితే వచ్చింది. దీంతో పాటుగా తిరుమల లడ్డు వివాదంలో చోటు చేసుకున్న పరిణామాలపై కూడా చర్చ జరిగే అవకాశము కనిపిస్తుంది.